Hi friends, welcome back to my channel. nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఫ్రెండ్స్, ఇంతకీ మా ఇంటికి వచ్చిన guest లు ఎవరు ఏంటి అని అనుకుంటున్నారా? ఎవరో కాదండి, మా లావణ్య వదిన వాళ్ళ అత్తయ్య మాయ, అంటే నాకు పెద్దమ్మ పెదనాన్న అవుతారనమాట. ఆ పెద్దమ్మ పెదనాన్న వాళ్ళు ఊరు నుంచి వచ్చారు కదా, వాళ్ళకి భోజనం పెడదామనేసి అయితే ప్రిపేర్ అయ్యాను. అలాగే పండు భార్గవికి కూడా మా ఇంట్లో ఎప్పుడు భోజనం పెట్టలేదండి. పాప పుట్టిన తర్వాత నేను బిజీ బిజీ అయిపోయాను అనమాట. ఇంకైతే ఎవరికి ఇంకా భోజనాలకు పిలవలేదు. అలా అని చెప్పేసి అందరికీ ఒకేసారి పెడదాము నాన్ వెజెస్ అని అనుకున్నాను అనమాట. అందుకే ఇదైతే ముందు రోజు అండి. ఇంకా ముందు రోజు ఈవినింగ్ అనమాట. లంచ్ అన్నీ అయిపోయావి, కాసేపు పడుకున్నాను. లేచాకైతే ఇంకా స్టవ్ అవి క్లీన్ చేయకుండా ఉండిపోయేవి అనమాట. అవి క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. కుక్ చేసిన వెంటనే ఒక్కొక్కసారి టైం ఉంటే చేసేస్తానండి, లేకపోతే పాపతో అవ్వదు కదా. అలా అని చెప్పేసి ఒక్కొక్కసారి అయితే ఈవినింగు లేదంటే డిన్నర్ అయ్యాక చేస్తానన్నమాట. ఇంకేంటంటే మధ్యాహ్నం వండిన లంచ్ అనమాట ఉందన్నమాట, అన్నీ ఉన్నాయి. రైసే పెట్టాలి నైట్కి, అంటే కుకింగ్ ఏమీ లేదనమాట. అలా అని చెప్పేసి అనమాట. ఇంకా గ్లా గ్యాస్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నానన్నమాట. మొత్తం చక్కగా ప్లాట్ఫామ్ని గ్యాస్ని అంతా క్లీన్ చేసేసాను. పనమ్మ వచ్చి తోమిన గిన్నెలు అయితే ఉండిపోయాయి కదా, అవన్నీ అయితే ఎక్కడక్కడ పెడుతూ ఉన్నానన్నమాట, సర్దుతూ ఉన్నాను. ఇంకైతే అన్నీ ముందు రోజే చేసుకుంటే కాస్త పని తగ్గుతుంది కదా. ఏంటి నవ్వుతున్నాను అని అనుకుంటున్నారా? చెప్తాను. సో ఫ్రెండ్స్, ఇదైతే గెస్ట్లు మా ఇంటికి వచ్చిన రోజు మార్నింగ్ అనమాట. యశ్విత కోసం అయితే నేను చూశారు కదా, అది ఇంటికాడ ప్రిపేర్ చేసిన సెరెలాక్ పౌడర్ అనమాట, ఉడకపెడుతూ ఉన్నాను. ఇంక అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇంకైతే మా husband morning morning chicken mutton తీసుకొచ్చేసారు. అవి చక్కగా కడిగేసి పెరుగు, పసుపు, ఉప్పు వేసేసి అయితే సైడ్ పెట్టేసుకున్నానండి. చికెన్ ఇది, నెక్స్ట్ ఇది మటన్ అనమాట. ఇంకైతే ఇక్కడ అంతా క్లీన్గా ఉన్నాయి, పైన వస్తుందని చెప్పేసి గిన్నెలన్నీ అక్కడ వేసేసాను. ఇంకైతే మొత్తం నీట్గానే ఉంది. మా హస్బెండ్ ఏదో చూసుకుంటున్నారు వర్క్ పని. ఇంకైతే యశ్విత చరిష్మా అయితే ఇక్కడ ఉన్నారనమాట. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక్కటే నేను వేస్తానండి, మసాలాలు ఏం వేయను అనమాట. సో ఫ్రెండ్స్, ఇదైతే ఆ రోజు మార్నింగ్ అనమాట. ఎలాగో afternoon non veg heavy food అవుతుంది కదా, అలా అని చెప్పేసి మార్నింగ్ అయితే ఇంకా రాగి అంబలి తెలిసే ఉంటుంది కదా, అదైతే ఉడకపోసాను అనమాట. ఇంకా చూడండి ఫ్రెండ్స్, చాయ్ అయితే పెట్టుకున్నాను. బట్ ముందు వీడియో అవ్వాలి, తర్వాతే చాయ్ అనమాట. చాయ్ చల్లగా అయిపోయినా పర్వాలేదు కానీ వీడియో అయితే మాత్రం క్లారిటీగా రావాలి, అదనమాట. అలా ఉంటుంది. ఇంక ఉగ్గు ఉడకపోసాను కదా, ఇంకా మా పాపకు తిని పెట్టాలంటే సాహసాలేనమాట. అంబ్రెలా వేసుకొని తిప్పటం కానీ ఏదో ఒకటి తను చూపిస్తూ ఉంటే అది ఆడుకొని డిఫరెంట్గా కనిపిస్తే తింటదనమాట. ఇంకా మా పాపకైతే తినిపిస్తూ ఉన్నాను. ఇది మార్నింగే. ఇంకా కుక్ చేయాలి. యశ్విత ఇంకా సైలెంట్గా ఉంటే నా పని అవుతుంది కదా, అలా అని చెప్పేసి కడుపు నిండా తిని పెడదామనేసి తినిపిస్తూ ఉన్నాను అనమాట. ఇంకైతే చక్కగా యశ్విత తినేసిందండి. తినేసిన తర్వాత తను సైలెంట్గా ఉంటుంది కదా, అప్పుడు నేను ఇంక కుక్ చేస్తాను అనమాట. మార్నింగ్ స్నానం చేసి పెట్టాను, ఇంకా తీయలేదండి, ఉన్నాయి కొంచెం జుట్టు కానీ. ఇంక ఈ పనిలో పడి ఇంక నేను తలకి హెయిర్కి అది పెట్టాను అన్న విషయమే మర్చిపోయాను అనమాట. ఇంకా తీయాలి, తీసి హెయిర్ అయితే ఆరపెట్టుకోవాలి.
మటన్ పెట్టాను, చికెన్ అయితే ఇటు ఫ్రై అవుతుందన్నమాట. చికెన్ పెట్టాను, చికెన్ కోసం ఇటండి ఇది. ఇంకా మష్రూమ్ పెట్టాలి, కడిగాను, వాష్ చేసి పెట్టుకున్నాను. ఇంకా రసం అవి పెట్టాలన్నమాట. ప్రస్తుతానికైతే ఇది busy busy morning.
So friends, chicken gravy mutton fry అనుకున్నా, మటన్ గ్రేవీ చికెన్ ఫ్రై అయిందనమాట. ఈ విధంగా ఉన్నాయి.
ఫ్రెండ్స్, ఈ రూమ్ అయితే నీట్గా సర్దేశాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఈ రూమ్ అయితే నీట్గా సర్దేశాను. యశ్విత అయితే పక్క రూమ్లో పడుకుంది. ఇప్పుడైతే ఈ సోఫా కవర్ సర్దేస్తాను అనమాట. అయితే ఈ రసం అయితే మరిగిపోయిందనమాట. చక్కగా పోపు పెట్టాలి. మష్రూమ్ ఇదైతే మష్రూమ్ కర్రీ.
ఇంకా కుకుంబర్ అవి కట్ చేయాలి సలాడ్ కోసం.
వాటర్ మిలన్ కట్ చేయాలి, పిల్లలు తింటారు. ఇప్పుడైతే ఈ చికెన్ మటన్ అనేవి ఇందులో ఊడ్చేస్తానమాట. సో ఫ్రెండ్స్, ఫైనల్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇది చికెను, ఇదైతే మటన్ గ్రేవీ, ఇదైతే టేస్టీ రసం అండి. ఆంధ్ర స్టైల్లో రసం అనమాట. ఇది ప్రిపేర్ అయితే అయిపోయింది. మష్రూమ్ ఇంకా అవుతూ ఉంది. ఇంతలోగా అయితే ఆ కుకుంబర్ అవి కట్ చేసి పెట్టేస్తానమాట. పెనమ్మ వచ్చింది, పని చేస్తూ ఉంది. ఇలా ఉంది. చాయ్ అడిగింది, చాయ్ పెట్టానండి.
ఇంకైతే నేను ఒక్కదాన్నే కదా, పాపను చూసుకుంటూ ఇంకైతే కుక్ చేయాలన్నమాట. పాప కొద్దిసేపు పడుకుంది, ఆ టైంలో ఇంక వంట చేస్తున్నాను. మా హస్బెండ్ ఆ రోజు ఉన్నారండి, చరిష్మా కూడా ఉందన్నమాట. హెల్ప్ చేశారండి వాళ్ళిద్దరూ కూడా.
హెల్ప్ అంటే మరేముంది, యశ్వితకు చూసుకోవడము లేదా నాకు చిన్న చిన్న హెల్ప్ అయితే కిచెన్లో చేస్తారనమాట. ఇది అక్కడ పెట్టండి, అది ఇక్కడ పెట్టండి అంటే వింటారనమాట. ఇంకా చరిష్మా కూడా స్నానం అయిపోయింది. ఇంకైతే జడలు వేస్తూ ఉన్నాను అనమాట. తనకైతే ఈరోజు తలకు స్నానం చేపించినా కూడా ఆ రోజు ఈవినింగే ఆయిల్ పెట్టేయాలండి, లేదంటే తనకి ఇష్టం ఉండదనమాట. ఫుల్ చిక్కులు అయిపోతాయి, లాంగ్ హెయిర్ కదా, అలా అని చెప్పేసి తను నొప్పికి ఏడుస్తుందండి. అలా అని చెప్పేసి ఈవినింగ్ ఎట్లా అయినా ఆయిల్ పెట్టేయాలి. అలా అని చేసి ఆ ముందు రోజు ఈవినింగే నేను ఆయిల్ పెట్టేశాను అనమాట ఫుల్గా. ఇంకా జడ అయితే వేస్తున్నాను. తనైతే రెడీ అయిపోయింది. నేను ఇంకైతే జడ వేసుకోలేదనమాట, హెయిర్ ఆడపెడుతూ ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా ఇంటికి గెస్ట్లు వచ్చారు ఫ్రెండ్స్. ఈరోజు గెస్ట్లు వచ్చారండి.
ఇంకైతే వదిన వాళ్ళు పండు వాళ్ళు అయితే బైక్లో వచ్చేసారండి, బుల్లెట్లో. ఇంకైతే అన్నయ్య అనమాట బయటికి వెళ్ళారు వర్క్ పని మీద.
సో ఫ్రెండ్స్, చిన్నమ్మది అయితే రేపు అనమాట బర్త్డే సెలబ్రేషన్ ఇక్కడండి. చూడండి, మీరు లైట్ తిరగండి. మా స్పెషల్ గెస్ట్ రెడ్ ఇదిగో ఇదిగో సిగ్గైపోతాడు.
ఇప్పుడు గిఫ్ట్ ఇవ్వరా వీడియోలో కనిపిస్తుంది.
సో ఫ్రెండ్స్, వాళ్ళ చెల్లికి గిఫ్ట్ ఇస్తాను, అది లేట్ ఉందని నాకు గెస్ట్ చేయమంటాడు. చెప్పేస్తాను. ఇవి ఇవి ఇయర్ ఫాడ్స్
కొద్దిగా కొద్దిగా మిక్స్ అయ్యింది
కాదు
మరి సౌండ్ బాక్సెస్.
చెప్పు అడుగురా.
ఓపెన్ చేయి, ఆ, చూసి చెప్పు, అంతేముంటది.
అప్పుడు చూసి చెప్పు.
అవే చెవిట్లు పెట్టుకునివి, ఇలా ఇలాగ ఇలాగెట్టుకునివి.
నో
అంత ఎక్కడ పడుతుంది శ్రవంతి అందులో?
సో ఫ్రెండ్స్ ఏంటి చెప్పలేక చెప్పలేను, నేను ఇప్పుడు చూడలేదు కదా అలాంటి పర్సు.
పర్సు చూడలేదట్రా.
ఏంటి
ఉండరా, తీయకు, ఇలా చూసి చెప్పమనరా.
ఆటో చూపించు.
ఆ, అది చూసి చెప్పు. అదేటా బాక్స్ అంటే పరుసు పొలం పరుసు.
పర్సు? పర్సు కాదు, పర్సు కాదు.
మా అన్న చెప్తాడు, అదేంటి చెప్పని, అది ఏటా గిఫ్ట్ చెప్పు,
ఫోన్ పాటలు వినడానికి.
ఫోన్ కాదు, MP three player.
అది ఏంటి చెప్పు gift.
అది ఏడు చేసుకుంటా చిన్నమ్మ.
అంటే అక్క ఫోన్ తీసుకెళ్ళకూడదు కదా, అందుకే దాని లోపల పాటలు వినడానికి.
బాట్లేదు.
ఓ సో నైస్, సర్ప్రైజ్ అయ్యావా మరి?
Next ఆ power bank three sixty five days వస్తుంది.
చెప్పు పండు ఎలా ఉందా?
సూపర్ ఉంది.
అబ్బా చూడండి ఫ్రెండ్స్, మా పండు సూపర్ ఉందంట. చికెన్ బాగుందా మటన్ బాగుందా?
మటన్ చికెన్ రెండు బాగున్నాయి.
రెండు బాగున్నాయి.
రెండు
రెండు బాగున్నాయంట. నేనే వండాను ఫ్రెండ్స్, మెచ్చుకుంటున్నారు.
ఏది మటన్ ఏది చికెన్ తెలియట్లేదు కానీ సూపర్.
ఇదే గాలి తీసండి ఫ్రెండ్స్.
లేదు బాగుంది,
అంటే మటన్ కూడా తేడా తెలియదు.
వేరే లెవెల్. సొమ్మ ఇరికే.
సమ్మ ఇరికే. Thank you thank you. వంతు సహనం పడుతుంది. Varieties varieties.
కల్పా వద్దులే.
వదిన గ్రేవీ కలిపి చెయ్యాల.
ఫైనలీ లంచ్ టైం అనమాట. అందరము లంచ్ చేస్తూ ఉన్నారు. ఇంకా అయితే అలా లైట్గా తీసానండి.
క్లేతో ఏటో చేసుకుంటారు. ఇల్లు పడుకుని పెట్టారు చిట్టుకి, చిట్టుకి పడుకుని పెట్టేసి ఇలా పడుకుని పండ్రు. అది సేమ్ అలాగే పడుకోండి చూడు. ఉండు ఈ సీ ఇలా పెట్టు. ఇది కూడా కొంచెం పైకి వెళ్ళు, కాలు ఆనిలాగా పెట్టు, తీస్తాను కాలు అలాగా కొంచెం పైకి వెళ్ళాలి మరి. వేసి తల పడుకొని తల పడుకోండు.
ఇంకా భోజనాలు అయిపోయేవి. ఈవినింగ్ టైం అనమాట. పెద్దమ్మకి పెదనాన్నకి నాకు, నేను కూడా చాయ్ తాగుతూ చాయ్ అయితే పెట్టానమాట. ఫైనలీ వాళ్ళు స్టార్ట్ అయిపోయారు. ఈవినింగ్ అయిపోయిందండి, ఫైవ్ అవుతుంది అనుకుంటా, ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైం చాయ్ తాగేసి అయితే అందరూ స్టార్ట్ అయిపోయారండి. చిన్ను వాళ్ళు అనమాట ఏదో మూవీకి వెళ్దాము అన్న టైప్లో ప్లాన్ వేసుకున్నారు, అందుకే స్టార్ట్ అవుతున్నారు ఇంటి నుంచి అయితే.
ఇప్పుడైతే చెట్టు వన్ చిట్టు అనమాట బట్టలు వేస్తున్నా. సర్ఫ్ వేసాను, కంఫర్ట్ వేసాను, అందులో ఫుల్ అయిపోయింది, ఇందులో పడిపోయినట్టుంది ఫుల్గా. ఇక్కడ ఉంటుంది కదా బేబీ కేర్, అది పెట్టేస్తాను అనమాట. అయితే ఆరిన బట్టలు ఇక్కడ తీసానండి, మడత పెట్టాలి. యశ్విత అక్కడ ఆడుతుంది. సోఫా కవర్స్ అన్నీ సర్దేసేసి బట్టలు మడత పెట్టేస్తాను అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే టైం ఫైవ్ అయ్యిందనమాట. ఇదైతే పాప కోసం అండి, ఉగ్గు టైప్లో అండి, రైస్ వేయకుండా అన్నమూర్తం ఇంకా అవ్వలేదు కాబట్టి ఇందులో అనమాట నెయ్యి వేసాను ఒక స్పూను వేసేసి అయితే ఇప్పుడు తినిపిస్తాను. ఇప్పుడే జస్ట్ ఉడకపెట్టాను, వేడిగా ఉంది. మార్నింగ్ చేశాను కదండి, అది ఫుల్ పల్చగా అయిపోయింది అనమాట. అప్పుడు అసలు ఏం తాగలేదండి, అది ఊరికే పడేసాను, అందుకే ఈవినింగ్ తినిపిస్తున్నాను.
టూ వన్ ఇచ్చే. వా క్యూట్గా ఉంది.
ఏదో
ఏం లేదురా.
ఏంట్రది ఏంట్రది?
Power bank three sixty six days వస్తుంది ఇది కరెక్ట్ వాడితే. పవర్ బ్యాంక్ రా ఇది, నువ్వు ఒక్కటి వాడితే తక్కువ రోజులు వస్తుంది అని చెప్పి.
ఏంటి ఏంట్రది?
ఇయర్ ఫోన్స్ రా ఇవి.
ఫోనా?
ఇది కనెక్టర్, ఫోన్ కాదు.
మ్యూజిక్
ఇది కూడా ఇదే రా ఆర్ట్ చేశాను నేను.
ఆర్ట్ అంటే బొమ్మేసినాడు
అరే అది
నేను ఎంత ఎక్సైటెడ్ తెలుసా నిజంగా నేను కూడా.
కదా,
నువ్వే చేసావా?
బొమ్మేసాడు కదా నువ్వు చేసావా?
అన్నయ్య? బాగుందన్నయ్య.
నీట్ చేసి చూపిస్తా, ప్రాసెస్ దాంట్లో ఉంది మొత్తం నీట్ చేసా.
బాగుంది. సాంగ్సా మ్యూజిక్ ఏవా
మ్యూజిక్
ఆన్ చెయ్యు అక్క, విని కూడా
నేను అడుగుతుండే ఇది.
ఇది చూడు, ఇలా ఆన్ చేయాలి. ఇది ఆఫా?
అన్నీ అడిగి చేయించుకుంటాను.
ఏ నేను ఇది కొనమని నేను చెప్పా, ఇలాగుంటే బాగుండేవని అంతే. నేనేం కొనమని చెప్పలేదు ఆడికి.
వేటివి దానికి పెట్టుకునివా?
సిక్స్టీ ఫోర్ జీబీది మెమరీ కార్డు ఉందిరా, సాంగ్స్ ఎక్కించుకో. అదే నువ్వు వెళ్ళిపోతావు కదా, ముందే ఇచ్చేస్తే సాంగ్స్ నీకు నచ్చింది ఎక్కించుకుంటావు. అందుకే ఆ రోజు అడిగా స్పాటిఫై పిన్నికి, కానీ అవ్వలేదు ఆ రోజు.
ఇచ్చాను కదా.
సాంగ్స్ మంచిగానే వస్తాయి క్లారిటీగా, మంచిగా
ఫోన్
ఇప్పుడు ఒకటి కూడా
చేసా.
లాగే ఉంది ఇదైతే.
లేదా?
ఆల్రెడీ టెస్ట్ చేశా నేను, ఉన్నాయి ఆల్రెడీ ఎక్కించా
ఒకటి కూడా లేదా అందులో?
ఆన్ చెయ్యి ఒకటి.
నేను వాడిన సాంగ్.
వద్దు, మేము వింటాను.
బయటికి వినిపించదా?
బయటికి రాదు, ఓన్లీ
బయటికి రాదా?
బయటికి రాదట.
అయ్యో,
ఇది బ్లూటూత్ కూడా లేదు, ఓన్లీ ఇదే. ఎందుకంటే అక్కడ ఎలా చేస్తారో లేదో తెలియదు కదా.
అదొకటి నాకు అక్క, నేను వింటాను.
లేదు ఇదే
మరి దీనికి ఛార్జింగ్ ఎలాగ వస్తుంది?
దానికి ఆ ఛార్జింగ్ ఆల్రెడీ పెట్టుంది, అది ఒక్కటి ఉంటే చాలు. ఇది ఈ ట్వంటీ థౌసండ్ ఎంఏహెచ్ పిన్ని, ఇది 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 four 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 fifty m A h.
ఎన్ని రోజులు వస్తుంది?
అంటే అలా క్యాలిక్యులేట్ చేసుకుంటే ఆల్మోస్ట్
నైట్ ట్వెల్వ్కి అయితే రూమ్ అంతా డెకరేషన్ చేసేసి అయితే చిన్నుకైతే కేక్ కట్ చేశారండి. మేము వెళ్ళలేదు, బట్ వీడియో క్లిప్ అయితే నేను పంపించమన్నాను అనమాట. వాళ్ళందరూ ఉండి దగ్గరుండి అయితే సెలబ్రేషన్ చేశారు.
అరే రే రే
Happy birthday to you.
Thank you.
happy birthday to you, happy birthday to cover అయిపోయింది బాబా.
నేను చెప్పా కేక్
Happy birthday to you.
emojis అనుకుంటా అన్ని emojis mummy.
Candle colour చిన్నులు happy birthday.
Emojis
Happy birthday Chinna.
Chinnu
చాకి చాకి ఏదిరా?
something and all. Happy birthday అక్క.
chalk కాదు కాదు, క్యాండిల్ వెలిగించు.
వెలిగిస్తే ఇస్తా.
ఆగు, ఆగురా.
కేక్ మాత్రం బాగుందిరా.
సూపర్ ఉంది.
ఐడియా బాగుంది.
నాకు కేక్ నచ్చుతుంది.
చాలా బాగుంది.
కానీ నువ్వు గెస్ చేయడమే పోలేదు.
సింపుల్గా చాలా బాగుందిరా.
ఆడన్నీ గూగుల్లో డిలీట్ చేయాలి కదా ఊరికే.
Sahana in Korean.
Korean లేదురా నా పేరు.
వాడు వద్దనేసాడు. నేను ఫైనల్గా చెప్పానా?
Happy birthday to you. Happy birthday to you.
A photo తీసారా?
Happy birthday to you.
Happy birthday to your future doctor.
Happy birthday రా.
హ్యాపీ బర్త్డే అక్క.
Thank you.
ఇంకా చిన్ను అదే రోజు ఇంక వెళ్ళిపోవాలండి హాస్టల్కి అయితే. టూ డేస్ హాలిడేస్ అయిపోయిందనమాట, బర్త్డే వల్ల ఉంచేసాము. ఇంకైతే డ్రాప్ చేయడానికి వాళ్ళ అన్నయ్య వాళ్ళందరూ అయితే వెళ్తూ ఉన్నారనమాట. అసలు చిన్ను అయితే ఫస్ట్ ఇయర్ అండి college, inter first year, Bengaluru వెళ్ళాలి. బెంగళూరు డ్రాప్ చేయడానికి అయితే వీళ్ళందరూ స్టార్ట్ అవుతున్నారు. లగేజ్ అంతా చక్కగా ప్యాక్ చేసుకుందనమాట.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.